దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనము చదువుకుందాం. ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇశ్రాయేలీలు తిరిగి సమకూర్చబడుట, తన ప్రజలు చెరకు వెళ్ళిన తన ప్రజలను దేవుడు ఏం చేస్తున్నాడంటే మళ్ళీ తిరిగి సమకూరుస్తూ ఉన్నాడు. ఆయన కృప కనికరం గల దేవుడు, జాలి కలిగిన దేవుడు, కరుణ కటాక్షములు కలిగిన దేవుడు. మరి ఆయన మరిచిపోయే దేవుడు కాదు, ఆయన అన్యాయస్తుడు కాదు. కాబట్టి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును అంటే దేవుడు ఆకర్షిస్తున్నాడు. అరణ్యంలో తోలుకపోతున్నాడు ఇశ్రాయేలు ప్రజలను, వారిని ఆకర్షించి ప్రేమతో మాట్లాడుతున్నాడు. వారు ఆయనకు విరోధంగా జీవించారు, ఆయనను దుఃఖపరిచారు, 10 మార్లు ఆయనను గాయపరిచారు, ఆయనకు వ్యతిరేకమైన కార్యాలు చేశారు, ఆయనను విడిచిపెట్టి బయలును పూజించారు, ఆరాధించారు, మూగ బొమ్మల వైపు చూశారు. అయినా కూడా ఆయన కృప ఎంత గొప్పదో చూడండి. ఆకర్షించి ప్రేమగా మాట్లాడుదునంటున్నాడు. దేవుడు నిన్ను ఆకర్షిస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన రూపంలో చేయబడ్డావు. దేవుని యొక్క రూపములో దేవుడు స్త్రీగాను పురుషుని కానీ దేవుడు సృజించాడు. కాబట్టి అందుకే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు మనుషుల వైపు, లోకం వైపు చూస్తున్నావేమో, మనుషుల మీద ఆధారపడుతున్నావేమో. నిజంగా ఒకసారి దేవుని కృపను పొందుకో, దేవుని ప్రేమను రుచి చూడు. ఆయన వాక్యం నీ హృదయంలో సమృద్ధిగా ఉంటే నువ్వు ఎలా ఉంటావో ఒక్కసారి ఆలోచించుము. ఆకోరు లోయ అంటే శ్రమగల లోయ. మరి నిజంగా చూడు, లోయ అంటేనే భయం, ఎంతో లోతుగా ఉంటుంది. సరిగా నడవడానికి దారి కూడా ఉండదు. భయంకరమైన ఆ లోయ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే నిరీక్షణ ద్వారముగా చేసేదని అంటున్నాడు. అంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అంటున్నాడు. నిరీక్షణ అంటే అర్థం ఏంటంటే ఎదురుచూపు. ప్రపంచంలో ఎవరికి కూడా లేదు. దేవుని పిల్లలైన క్రైస్తవ జనాంగముకే ఒక నిరీక్షణ ఉంది. ఏంటి ఆ నిరీక్షణ అంటే, యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చి మానవుల యొక్క పాపములు క్షమించాడు. కలువరి సిలువలో తన రక్తము చిందించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచాడు. ఎవరైతే ఆయనను నమ్ముకొని ఆయన రక్తం ద్వారా పాపాన్ని కడిగివేసుకొని దేవుడిచ్చిన రక్షణను, దేవుడిచ్చిన నీతిని, పరిశుద్ధతను కొనసాగిస్తున్నారో వారికి ఒక నిరీక్షణ ఇచ్చాడు. ఏంది ఆ నిరీక్షణ అంటే, దేవుడు మళ్ళీ రెండవ రాకడ వస్తాడు. ఇప్పుడు నీవు పడుతున్న, నేను పడుతున్న ఈ శ్రమలు, ఈ యొక్క బాధలు, ఈ కష్టాలు చూడకూడదనే దేవుడు మనకొక నిరీక్షణ ఉంచాడు. నిరీక్షణ అంటే అర్థం ఏంటంటే ఎదురుచూపు. ఎదురుచూపు. దేవుడు వస్తాడు, వచ్చి మన సమస్యల నుంచి మనకు విడుదలిస్తాడు. మన సమస్యల నుంచి మనకు విడుదలిస్తాడు. మనల్ని ముందుకు నడిపిస్తాడు. మనం ఈ కన్నీటి లోయలో, ఈ లోకమైన ఐగుప్తు అనే ఈ లోయలో, ఆకోరు లోయ నుంచి మనం ప్రయాణిస్తుండగా నీవు కన్నీరు కారుస్తున్నప్పుడు నీ కన్నీరు తుడుస్తాడు. తుడిచి దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలని ఆశపడుతున్నాడు. ఆయన్నే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనము చదువుకుందాం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా నేను మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ బంధకాలున్న లోయలో, ఈ యొక్క శ్రమల గుండా లోయలో నీవు వెళుతున్నావేమో, దేవుడు నీకు శుభవార్త ఏం చెప్తున్నాడంటే, మీ కోటలో మరలా ప్రవేశించుడి అంటే మళ్ళీ ఆయన సన్నిధానంలో తిరిగి రండి. ఆయన వస్తున్నాడు, రెండో రాకడ వస్తున్నాడు. మళ్ళీ నిన్ను ఆయన సన్నిధానానికి పిలుచుకుంటాడు. నీ శ్రమలు పోతాయి, నీ బాధలు పోతాయి.
దేవుడు ఒక మంచి మార్గము నీ కొరకు ఏర్పరుస్తూ ఉన్నాడు. అదేంటంటే నిరీక్షణ ద్వారము గుండా నిన్ను నడిపిస్తాడు. అంతేకాకుండా ఆయన చెప్తున్నాడు, రెండంతలుగా మీకు మేలు చేసేదను, నేడే నేను మీకు తెలియజేస్తున్నాను. చూసారా, రెండంతలుగా మేలు చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆ వాగ్దానము మనం పొందుకుందాం. రెండంతల మేలు పొందుకోవాలంటే నీవు ఈ లోయలో నడుస్తున్నప్పుడు కుడి ఎడమలకు వెనక తట్టు చూడకూడదు, ముందు వైపే చూడాలి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఎంతవరకు అంటే మధ్యాకాశం వరకు ఆయన నడిపిస్తాడు. ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత నీకు తోడుగా ఉంటుంది. నీ కన్నీరు తూడ్చబడుతుంది, నీ శ్రమలు తొలగిస్తాడు, నీ వ్యాధులు తొలగిస్తాడు, నీ పేదరికాన్ని తొలగిస్తాడు. నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలని కోరుతున్నాడు. ఎప్పుడు నీకు శ్రమలు, ఎప్పుడు నీకు బాధలు ఉండవు. దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు రెండంతల మేలు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీరు మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆకోరు లోయ అంటే శ్రమగల లోయ అని సెలవిచ్చావు అయా, నిరీక్షణ ద్వారమని సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. నిరీక్షణ గల వాళ్ళారా, మీ కోటలో మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని వాగ్దానం ఇచ్చిన తండ్రి మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానము దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఇక్కడ ఉన్న వారందరి జీవితాల్లో, మా జీవితాల్లో మీరు రెండంతల మేలు మేము పొందుకుందుగాక అడుగుచు యేసు నామంలో పొంది మా ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.